నాకున్న తెలివితో ఈ ప్రపంచంలో నాలుగు రకాల తెలివైనోళ్ళు ఉన్నారని కనిపెట్టానండి. ఫస్ట్ రకం చదువుకున్న తెలివైనోళ్ళు. చదువులో ఏదడిగినా టక్కని చెప్పేస్తారు. కానీ ప్రపంచంలో మాకు ఏదీ తెలీదు అంటారు. చదువుకున్న తెలివితేటలు. ఈ రకం కిందకైతే నేను రానులేండి. సెకండ్ రకం తెలివైనోళ్ళు అమాయకపు తెలివైనోళ్ళు. వీళ్ళు ప్రపంచంలో ఎలా బతుకుతారబ్బా, ఇంత అమాయకంగా ఉన్నారు అనుకునే లోపలే అప్పుడప్పుడు అతి తెలివి చూపిస్తూ ఉంటారు. వీళ్ళేం అమాయకులేం కాదు తెలివైనోళ్ళు అనే లోపల వీళ్ళ అమాయకత్వాన్ని అంతా ప్రదర్శిస్తూ ఉంటారు. అమాయకపు తెలివైనోళ్ళు. ఈ అమాయకపు తెలివైన కింద కూడా నేను రానులేండి. ఇక థర్డ్ వన్ తెలివైనోళ్ళు. ప్రపంచంలో మాకంటే తెలివైనోళ్ళు ఎవరూ లేరనుకుంటారు. ఎదుటోళ్ళు ఒక మాట మాట్లాడితే 10 మాటలు గలగలా అని మాట్లాడతారు. కోపం ఎక్కువగా ఉంటుంది, మనసు మాత్రం పర్లేదులేండి. వీళ్ళ తెలివి తగలయ్యా, బాగా తెలివైనోళ్ళు అనుకుంటారు, ఏమీ ఉండదు, లోపల మొత్తం డొల్లా. ఈ తెలివి కిందకైతే నేను వస్తానులేండి. ఇక ఫోర్త్ వన్ తెలివైనోళ్ళు, సైలెంట్ తెలివైనోళ్ళు. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీళ్ళు సైలెంట్ గా ఉంటారు కదా, తెలివి ఏమి లేదనుకుంటే పులో కాదు సాంబార్లో కాలు పెట్టినట్టే వీళ్ళకి తెలివి లేదనుకుంటే. పైన చెప్పిన ముగ్గురు తెలివైనలతో పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ ఈ సైలెంట్ తెలివైనలతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలండి, ఆచి తూచి మాట్లాడాలి. ఇన్ని రకాల తెలివైన వాళ్ళని కనిపెట్టినందుకు అవార్డు గట్రా ప్లాన్ చేయొద్దండి. ఇవన్నీ మన పెద్దవాళ్ళు చెప్పినవేనండి. ఇంతకీ ఇప్పుడు చెప్పిన తెలివిలో మీదే తెలివో నాకు కమెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దండి.